ఈరోజు తల్లికి వందనం పడింది, ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తానని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చే విధంగా పడింది అంటారు.
ఈరోజు మరి తల్లికి వందనం డబ్బులు పడతాయి, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారని ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏవైతే వాగ్దానాలు చేశారో వాగ్దానం ప్రకారంగా ఒక్కొక్కటి కార్యక్రమాలు చేసుకొస్తున్నారు. ఈరోజు లోకేష్ గారు హయాంలోని ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకొని ముందుకెళ్తున్నారు. రెడ్ బుక్ అన్నారు, రెడ్ బుక్లో కూడా ముందుకెళ్లారు. అలాగే లోకేష్ పరిపాలన చాలా బాగుందని అందరూ అంటున్నారు. మేము కూడా ఇంకా గర్విస్తున్నాం. ఎందుకంటే మరి ఆయన పరిపాలన మేము చూస్తున్నాం కాబట్టి మాకు అర్థం అవుతుంది కాబట్టి మేము అందరూ చాలా ఇదవుతున్నాం. తల్లికి వందనం అంటే ఆ రోజు అమ్మఒడి వేయడానికి ఎంత ఏడిపించాడో, ఈ రోజు తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయడానికి లోకేష్ గారు వెనకడుగు వేయకుండా ఈ చాలా గౌరవంగా చూస్తున్నారు. అంటే మాకు అందరికి కూడా చాలా పార్టీలో పనిచేస్తున్న వాళ్ళకి చేయలేని వాళ్ళకి కూడా చాలా ఆనందం ఉంది. కారణం ఏంటంటే లోకేష్ గారి పరిపాలన మరి తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు కాబట్టి ఈరోజు అందరం కూడా గర్వంగా లోకేష్ గారి పరిపాలన కావాలని ప్రతి వాళ్ళు కోరుకోవాలి, ప్రతి తల్లి కోరుకోవాలి, ప్రతి చెల్లి కోరుకోవాలని ప్రతి కార్యక్రమాలు కూడా ముందుకు పెట్టి మరి అన్నా క్యాంటీన్ ఇలా గెలిచిన వెంటనే మరి కూటమి ప్రభుత్వం ముందుకు నడిపించిందంటే మరి అలాంటి రాజకీయం కావాలని కోరుకుంటారు కానీ పనికిమాల రాజకీయం కావాలని కోరుకోరు కదా. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఈ పరిపాలన బాగుందని అంటే మరి పనికిమాల రోజా ఎందుకో మరి తెలియట్లేదు, ముందుకొచ్చి పరిపాలన బాగాలేదు అని చెప్పేసి లోకేష్ గారిని, చంద్రబాబు గారిని, అనితా మేడం గారిని అంటున్నారు. ఎవరో నీకు కానీ ఏమాత్రం శుద్ధు శుద్ధు ఉంటే మరి విశాఖపట్నం మరి అడ్డా అన్నావు కదా, వచ్చి విశాఖపట్నం మహిళలతో తన్నించుకోవాలని నీకు ఇదైపోయింది ఉంటది, అందుకే అలా మాట్లాడుతున్నావు. మా లోకేష్ని కానీ ఏ రోజైనా ఒక మాట కానీ మళ్ళీ నీ పెద్ద దాటితే పాత చెప్పులతో నీకు దండలేస్తామని నేను మనవి చేస్తున్నాను.
ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం ఎక్కువ భద్రత కూడా తీసుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అనేది, తల్లికి వందనం అని, ఇవన్నీ ఇంకా భద్రత ఇంకా ఎట్లా ఉండబోతుంది అంటారు ఈ 4 సంవత్సరాలు?
ఎండు ఒక సంవత్సరానికే ఈ రోజు మరి పరిపాలన చేతి తీసుకునే ఒక ఫస్ట్ రోజు ఇది సంవత్సరం, ఫస్ట్ సంవత్సరానికి ఇన్ని కార్యక్రమాలు చేసిన వాళ్ళు 4 సంవత్సరాలు ఇంకా ఉందంటే ఎన్ని కార్యక్రమాలు తీస్తారు, ఎన్ని పరిపాలనలోని వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటారు ఎప్పుడు కూడా. మరి ఎందుకంటే ఎన్టీ రామారావు నడకలోనే నడిచారు chandrababu naidu, చంద్రబాబు నడకలో నడుస్తున్నారు లోకేష్ బాబు. మరి ఇవన్నీ మేము చూసి ముందడుగు వేస్తున్నారు మా అనితమ్మ. ఈ అందరి మధ్యలో నుంచి ప్రజలు కాపాడాలనుకునే కూటమి ఇదంతానా. మరి pawan kalyan గారు కానీ నరేంద్ర మోడీ కానీ, ఆ రోజు నరేంద్ర మోడీ గారు మట్టి నీరు తీసుకెళ్ళబట్టి ఈ రోజు విజయవాడ మళ్ళీ మాది మాకు అందింది. అదే కార్యక్రమాల్లోనే ఎప్పుడైనా చంద్రబాబు దేనికైనా సరే పునాది వేస్తే దానికి ఒక మేలు చేయడానికి వేస్తారు chandrababu naidu గారు. ఆ మేలు చేసే కార్యక్రమాల్లోనే మరి మా లోకేష్ గారు కూడా ముందుకెళ్తున్నారు కాబట్టి ఎప్పుడు కూడా మాకు మంచిగా జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం వేసింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు? చాలా అంటే గతంలోనే ఇచ్చారని చాలా లోటుపాట్లు చేశారు, తక్కువ వేయడం అది, ఇప్పుడు ఎట్లా ఉంది వేయడం?
ఇప్పుడు అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఆల్రెడీగా పడిపోయిందండి. తల్లికి వందనం ఉన్నందుకు తల్లులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ పిల్లల్ని ఇంకా చదివించుకొని వాళ్ళ ఉత్సాహం కూడా వస్తుంది.
మందికి వేశారన్నారు.
అది నిజమే కదా. ఎంతమందికి మాట ఇచ్చారో అంతమందికి కూడా వేసి చూపించారు. మన చంద్రన్న ఎప్పుడు కూడా ఏదైనా అనుకున్న మాట నెరవేరుస్తారు. కొద్ది లేట్ అయినా సరే అది చేసి చూపిస్తారు. సీఎంగా ఇప్పుడే కాదు కదా, ఎప్పుడు కూడా అతనికి దమ్ము ధైర్యం కూడా ఎక్కువే. మాట ఇచ్చి వెనక్కి తీసుకోరు, లేట్ అయినా సరే ఆ పని చేసి చూపిస్తారు.
దీపం పథకం కూడా అమల్లోకి వస్తుంది, ఆల్రెడీ రన్ అవుతుంది. ఎట్లా ఉంది మేడం ఆ పథకం కూడా ఎట్లా ఉంది? ఆడవాళ్ళకి ప్రత్యేకంగా భద్రత తీసుకుంటున్నారు కూటమి ప్రభుత్వం, ఎట్లా ఉండబోతుంది అంటే?
ఆడవాళ్ళు కర్రలపై ఎట్టి కళ్ళు ఎర్రగా చేసుకోకుండా మనకు స్టార్టింగ్లోనే మన ఎన్టీఆర్ గారు పెట్టిన పథకాన్ని క్యాన్సిల్ చేయకుండా మన చంద్రన్న ఆడవాళ్ళు కన్నీరు రాకుండా మనకి గ్యాస్ పొయ్యిలు ప్రతి మహిళ కూడా గ్యాస్ మీద ఉండాలని మన చంద్రన్న గారు ప్రతి మహిళకి కూడా గిఫ్ట్ కింద ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు కూడా అమలు అవుతుంది. మహిళలందరూ కూడా సంతోషంగా ఇప్పుడు కూడా అందుకుంటున్నారు అందరూ.
గతంలో అమ్మఒడి వాళ్ళు ఎట్లాంటి ఇబ్బంది పడ్డారు అంటే ఫుల్ అమౌంట్ ఇవ్వకుండా కట్ చేసి ఇచ్చేవారు, దానివల్ల ఎట్లాగ ఉండేది?
గత ప్రభుత్వంలోని ఫుల్ అమౌంట్ ఇవ్వకుండా కట్ చేసి ఇస్తే కొంతమందికి వచ్చేది, కొంతమందికి రాలేదు. రాలేని వాళ్ళు ఏడ్చేవారు, వచ్చిన వాళ్ళు సంతోషపడేవారు. అలా కాకుండా మన చంద్రన్న మొత్తం అందరికి కూడా పడినట్టుగా అది షబాష్, మన tdp అంటే షబాష్ అనే దీని మీద చంద్రన్న అందరికీ చూపించారు, కళ్ళతో చూపించారు.
మేడం గారు, ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు చంద్రబాబు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు చాలా మంది మహిళలు చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు పడిపోయాయని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పడిపోయింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు తల్లికి వందనం?
చాలా సంతోషంగా ఉంది. నేను సౌత్ నియోజకవర్గం నుంచి తల్లికి వందనం చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. పథకంలో పాటు ఇంత వేరం పథకం వచ్చేస్తుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఎన్ని మంది పిల్లలు ఉంటే అన్ని మంది 15,000 పడినాయి. అది మేము చెప్పలేని ఫీలింగ్ అండి. ఎందుకంటే ఆ రోజు సచివాలయాలు అంటే తిరిగి ఆ రోజు ఎంత కష్టపడారో మేము చూసాం. ఆ దాని ప్రకారంగా చూసుకుంటే chandrababu naidu డైరెక్టర్ గా తల్లుల ఖాతాలో వేసినందుకు మేము ఆయనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలాగే లోకేష్ బాబుకి కూడా మన విద్యాశాఖకి ఎన్ని మంది పిల్లలు ముగ్గురున్నా నలుగురున్నా తల్లికి వందనం పడుతున్నాయి. అదే ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఫీల్ అవుతాం. అమ్మ మీరు చెప్పినట్టుగా పడి మేము ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ చేసిన దాంట్లో ఈ పథకం వర్తించాము. వాళ్ళంతా మేము వీధిలోకి వెళ్ళగానే అమ్మ సంతోషం అమ్మ మీరు చెప్పినట్టుగా పండి నా పిల్లలిద్దరికీ పండి తల్లి అని చెప్తే మేము చాలా హ్యాపీగా ఫీల్. లోకేష్ సార్కి మేము ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాం.
గతంలోనే అమ్మఒడి పడ్డారు, దాంట్లో కూడా 2000 ఖర్చు చేసి చాలా ఇబ్బంది పడ్డారు అన్నారు, ఎంతవరకు వాస్తవం?
అది కరెక్టేనండి, మాకైతే అలాగే అవ్వింది. 15,000 13,000కి 11,000 చాలా తక్కువ. ఒక్కొక్కరికి 10,000 పడినాయి, 9,000 పడినాయి. అందులోనూ ప్రతి ఒక్కరి సభ్యులు అమ్మలకి రాలేదు, కొంతమందికి వచ్చినాయి మాత్రం. అది 100% అయితే 80%, 60% వాడు పడినాయి. ఆ బటన్ నొక్కడం అయితే ఇదైతే అలా కాదు, 100% పడింది. మాకు లోకేష్ సార్కి అయితే మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
అలాగే ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం దీపం పథకం అని, తర్వాత ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని ఇవన్నీ అమలు చేస్తున్నారు. ఎట్లా ఉంది మేడం? ఇంకా భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంటుంది ప్రత్యేకంగా ఆడవాళ్ళకి?
చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ బస్సు పథకాలు అవన్నీ మాకు ఇచ్చిన పైన మేము హ్యాపీగా అయితే పడుకుంటున్నాం. ఎందుకంటే టెన్షన్ లేని ప్రభుత్వం ఇది. అప్పుడంటే ఏటి ఏడు జరుగుతుందో అన్ని ప్రతిదీ అమ్మేసి చేసిన వెదవాడు జగన్ గాడు. ఈ రోజు మాకు అలాంటి టెన్షన్ అయితే పథకం వచ్చినా రాపోయినా మేము చంద్రబాబు నాయుడే.
మేడం గారు, ఇప్పుడు తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పారు. ఇప్పుడు పడిపోయి కూడా ఎట్లా ఫీల్ అవుతున్నారు మేడం?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం బాబు. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు కూడా అలాంటి డైరింగ్ చేయలేదు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం. మరి chandrababu naidu గారు చెప్పినట్టుగానే అది నిరూపించుకున్నారు, ఇవ్వడం కూడా జరిగి ఇవాళ వచ్చింది. మాకు మంగళగిరి ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయి బూత్ ప్రెసిడెంట్లు అందరికీ. వార్డులో కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు అందరూ.
గతంలోనే తల్లికి వందనం 15,000 అందులో కూడా చాలా కట్ చేసి ఇవ్వడం కూడా చాలా ఇబ్బంది పడ్డారు అన్నారు. కొంతమందికి వచ్చేది, కొంతమందికి రాలేదన్నారు. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం?
అప్పుడు కూటమి ప్రభుత్వంలో వచ్చాయంటే అది కొంచెం రేషన్ కార్డులు ఇట్ల వల్ల కొన్ని ప్రాబ్లం వల్ల ఇబ్బంది అయింది బాబు. లేకపోతే అందరికీ అందుతాయి, దానివల్ల కొంతే కానీ ఎక్కువగా ఇబ్బంది పడలేదు. ఇప్పుడు మాత్రం ఈ వార్త ఇవాళ తెలిసిన దగ్గర చాలా మంది వార్డులో లేడీస్ అందరూ కూడా చాలా సంతోషం పడుతున్నారు. అంటే తల్లి పేరు మీద కదా పడతాయి అకౌంట్లోకి.
మేడం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే తల్లికి వందనం ఇస్తారన్నారు. ఈ రోజు 12వ తారీఖుని ఈ రోజు కూడా అకౌంట్లో పడిపోయింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు మేడం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇంతవరకు కూడా మాకు డైరెక్ట్గా బ్యాంకుల్లో ఎవరు వేసేది లేదండి. ఇప్పుడు ఏంటంటే మాకు ఒక పండగ వాతావరణం లాగా ఉన్నదండి ఈ తల్లికి వందనం అనే అమౌంట్ పడడం వల్ల. ఈ ముందు ఉన్న ప్రభుత్వాలన్నీ కూడాను మీడియేటర్స్ ద్వారా ఇచ్చేవారు, దానివల్ల చాలా మటుకు కటింగ్ అయిపోయేది అనమాట. కరెక్ట్గా ఈ మొత్తం పేమెంట్ అయితే మాత్రం వచ్చేది కాదు. ఇప్పుడు ఆ మొత్తం డబ్బులు అవి కూడా ఈ పడడం వల్ల చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగాను ఏదో పండగ వాతావరణం లాగానే ఉందండి మాకు, మా స్త్రీలందరికీ కూడాను.
మేడం గారు, ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం దీపం పథకం కానీ, తర్వాత ఆడవాళ్ళకి బస్ ఫ్రీ కానీ ఇవన్నీ పెడుతున్నారు chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం. ఎట్లా అప్పుడు ఇంకా ప్రత్యేకంగా ఆడవాళ్ళ భద్రత ఎక్కువ చూస్తున్నారు, దీని మీద మీరు ఒపీనియన్?
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే అందరం కూడా మేము బయటికి వెళ్ళాలంటే మధ్యతరగతి వాళ్ళం, డబ్బులు అవి పే చేసుకొని కొన్నిట్లకి వెళ్ళగలం, కొన్నిట్లకి వెళ్ళలేమండి. ఆటోలు అవి కూడా మేము పే చేసుకోలేకపోతున్నాం, ఇప్పుడు అన్ని కాస్ట్ అయిపోయినాయి. ఈ బస్సు అది ఫ్రీగా పెట్టడం వల్ల మేము దేనికి కూడా సంకోచించకుండా మేము కూడా బయటికి ఏదైనా వెళ్ళగలము, వీళ్ళు అడగాలి డబ్బులు, వీళ్ళు ఇవ్వాలి, మేము ఇల్లు ఇస్తేనే వెళ్ళాలి అన్న ఇది లేకుండా చక్కగా బస్సు ఫ్రీగా పెడుతున్నారు కనుక ఈ ఆగస్టు నుండి మొదలు పెడతానన్నారు కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.